కారపు కోడిగుడ్డు కోసమండి మూడు కోడిగుడ్లు తీసుకొని ఉడికించుకుంటున్నాను నేను. కారపు కోడిగుడ్డు తయారు చేసుకుంటున్నానండి. దానికి ముందుగా నేను ఉల్లిపాయలను ఇట్లా పొడువుగా కట్ చేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఇట్లా పొడువుగా కట్ చేసుకున్నాను పెద్ద ఉల్లిపాయల్ని. నూనె వేసుకొని, అంటే మనం ఎంత వేసుకుంటామోనండి కూర దాన్ని బట్టి నూనె వేసుకోవాలి. కొంచెం కారపొడి గుడ్డు కంటే ఉల్లిపాయలు ఎక్కువ కోసుకోవాలి. అట్లా కోసుకుంటేనండి మనకు వేగిన తర్వాత కొంచెమే వస్తుంది అన్నంలో కలుపుకోవటానికి. అందుకని కొంచెం ఎక్కువ కో కోసుకోవాలండి పెద్ద ఉల్లిపాయలని కారపొడి గుడ్డుకి. ఎక్కువ అంటేనండి మనం చేసుకునే కూరని బట్టండి, మరీ ఎక్కువ కాకుండా మనం ఎంతైతే కూర అవసరం అవుతుందో ఎన్ని కోడిగుడ్లు వేసుకుంటామో దాన్ని బట్టి కోసుకోవాలి పెద్ద ఉల్లిపాయలని. నేను మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను, మరీ చిన్నవి కాదు, మీడియం సైజు మూడు కోడి మూడు పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాను. ఒక మూడు పచ్చిమిరపకాయలు. ఇప్పుడు దీనిలోకి కోడిగుడ్లు వేసుకుంటాను. ఈ విధంగా ఎగితే సరిపోతాయి. ఉల్లిపాయలు ఈ విధంగా వేపుకోవాలి. వేపుకున్న తర్వాత మనం కొంచెం మధ్యలో ఇట్లా ఘాట్లు పెట్టుకొని కోడిగుడ్లకండి, ఇటు చూసారు కదా, ఇట్లా ఘాట్లు పెట్టుకున్న కోడిగుడ్లని వేసుకోవాలి. పసుపు ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకపోతే అవసరం లేదండి. నేనైతే వేయటం లేదు పసుపు. గుడ్డుల్లో వేసుకోవటానికండి ఇదేనండి కారపు కోడిగుడ్లు వేసుకునేది కారం అండి. ఇది ఇదిగోనండి కారం, జీలకర్ర, చిన్నులపాయి, కరివేపాకు, కొంచెం ఉప్పు అండి. కారంలో సరిపోయిన ఉప్పు ఇది సరిపోతుంది. ఈ మొత్తం కలిపి మిక్సీకి వేసుకుందాము. ఇదిగోనండి కారం, జీలకర్ర, చిన్నులపాయి, కరివేపాకు, కొంచెం ఉప్పు. మిక్సీకి కానీ లేకపోతే రోట్లో కానీ ఏది అందుబాటులో ఉంటే దాంట్లో నూరుకోవాలి. ఇప్పుడు నేను మిక్సీకి వేసుకుంటున్నాను. ఈ కారం వేసుకుంటున్నానండి మిక్సీకి వేసుకున్నది. ఈ కరివేపాకు రెబ్బలు వేసుకుంటున్నాను. విడిగానండి మనం వేస్తున్నాం అనుకోండి, కొంతమంది అండి తింటారు అన్నంలో కలుపుకొని కలుపుకొని, కొంతమంది ఏరి పడేస్తారండి పక్కకి. అందుకనే మనం ఎక్కువ శాతం అండి ఇట్లా ఏదైనా వేయాల్సి వచ్చినప్పుడు మిక్సీకి కొట్టి వేసేస్తే బాగుంటుందండి కరివేపాకు. అప్పుడు తీసేయలేరు కదా. చాలా బాగుంటుందండి కారపు కోడిగుడ్డు. ఇంతేనండి, చేయటం తేలిక. అబ్బా చాలా రుచిగా ఉంటుందండి కారం కారంగానండి. అసలు కారపు కోడిగుడ్డు అంటే ఈ విధంగా తయారు చేసుకోవాలండి.
పసుపు చెప్పాను కదండి, ఇష్టమైన వాళ్ళు వేసుకోవచ్చు, లేకపోతే లేదు. నేనైతే వేయలేదు. ఉప్పు చూసుకోవాలి, మనకు సరిపోకపోతే మెత్తటి ఉప్పు కొంచెం వేసుకుంటే సరిపోతుంది. ఉప్పు సరిపోయిందండి. ఇదిగోనండి కారపు కోడిగుడ్డు రెడీ అయిపోయింది. ఇక స్టవ్ కట్టేసుకుందాము. అసలు కారపు కోడిగుడ్డు అంటే ఇదేనండి, చాలా టేస్ట్గా చాలా బాగుంటుంది. ఈ విధంగా తయారు చేసుకుని చూడండి మీరే, ఎంత రుచిగా ఉంటుందోనండి అన్నంలో కలుపుకొని తింటుంటే కారపు కోడిగుడ్డు.